Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేరణ మీద తనకున్న అభిప్రాయాన్నైతే సిద్ధు ఇక వాళ్ళ అమ్మ ముందు బయట పెడతాడు. ఒక్కసారిగా ప్రేరణ తల్లి సిద్ధు చెప్పిన మాటలకి చాలా ఎమోషనల్ అవుతుంది. అలాగే సిద్ధు మాట్లాడిన మాటలకి ఇక ఇందిర కూడా చాలా బాధపడుతుంది. ఇక సిద్ధు దగ్గరకు వచ్చి, సారీ బాబు, నిన్ను నేను తప్పుగా అపార్థం చేసుకున్నాను. నేను నిన్ను ఈ ప్రశ్న అడిగినందుకు నాకు నాకు చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. మీ పవిత్రమైన స్నేహాన్ని నేను తప్పుగా అపార్థం చేసుకున్నాను అని చెప్పి ఇక ఇందిర అయితే సిద్ధు రెండు చేతులు పట్టుకుని ఇంకా తను తప్పు గురించి మాట్లాడుతుంది. అలాగే సిద్ధుని ఇక ప్రేరణ స్నేహాన్ని చాలా అంటే చాలా గొప్పగా పొగిడేస్తుంది. ఇక సిద్ధు అయితే, సారీ ఆంటీ, మీరు నాకు సారీ చెప్పడం కాదు, నేనే మీకు సారీ చెప్పాలి. ప్రేరణ ఒక అమ్మాయి అన్న సంగతే మర్చిపోయాను. తను నా స్నేహితురాలు, అంతకంటే గొప్ప స్థానమే నా మనసులో ప్రేరణకి ఉంది. కానీ తనని హద్దులు దాటి తన దగ్గర ప్రవర్తిస్తున్నానని అర్థమైంది. ఇక నుంచి నా హద్దుల్లో నేనుంటాను అని చెప్పి ఇక సిద్ధు మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక ఇందిర అయితే సిద్ధుని ఆపి, బాబు ప్రేరణ నువ్వు ఎప్పట్లాగే ఇలాగే ఉండండి. అనవసరంగా నేను అడిగిన ప్రశ్నకి నీ మనసు చాలా బాధపడిందని అర్థమైంది. ఇక మీరిద్దరూ నిశ్చింతగా ఉండండి అని అనుకుంటూ ఇక ప్రేరణ తల్లి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సిద్ధు అయితే చాలా బాధగా ఇక ప్రేరణ విషయంలో తను ఒక అడుగు ముందుకేసి తన మీద చెయ్యెత్తానని తనలో తను బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే ప్రేరణ అయితే ఇంటికి వచ్చేసరికి ఇక ఇందిర అయితే సిద్ధుతో తను మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ తనలో తను కుమిలిపోతుంది. ఇక ప్రేరణ అయితే అమ్మా అని పిలవడంతో ఇక ఒక్కసారిగా ఇందిర ప్రేరణని చూసి ప్రేరణ అని చెప్పి ఇక ప్రేరణని దగ్గరికి తీసుకుని హత్తుకుంటుంది. అలాగే తనలో తనే కుమిలిపోతుంది. ఇంతలో అక్కడికి సుధా కూడా వస్తాడు. సుధా అయితే, అక్క ఏమైందే, ప్రేరణ కనిపించింది కదా, ఇంకా ప్రేరణని ఏదో చాలా తర్వాత సంవత్సరాల తర్వాత చూసినట్టు ఎందుకు అంతలాగా ఫీల్ అయిపోతున్నావు అని చెప్పి ఇక సుధా కూడా ఇంద్రని అడుగుతూ ఉంటే ఇక ప్రేరణ, అమ్మా ఏమైంది, నేను కనిపించలేదన్నా బాధ కంటే నువ్వు దేని గురించో ఎక్కువ కుమిలిపోతున్నావు అని అంటుంటే ఇక ఇందిర అయితే, అవును అవును ప్రేరణ, నిన్ను సిద్ధుని తప్పుగా అపార్థం చేసుకున్నాను. అలాగే సిద్ధు మనసులో నీ మీద ఎట్లాంటి అభిప్రాయం ఉందో తెలియక తొందరపాటుగా మీ ఇద్దరి మధ్యలో ఉన్న బంధానికి ఏం పేరు పెట్టాలి అని చెప్పి సిద్ధు మనసుని బాధ పెట్టాను అని చెప్పి ఇక ఇందిర మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా ఇందిర మాటలకి ప్రేరణ కూడా షాక్ అయిపోతుంది. అమ్మా, నువ్వు నన్ను సిద్ధు గారిని అర్థం చేసుకుంది ఇదేనా అని అంటుంటే, సారీ సారీ ప్రేరణ, కన్న కూతురువైనా నిన్ను అలాగే సిద్ధుని తప్పుగా అపార్థం చేసుకుని నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు ఇప్పుడే అర్థమైంది. సిద్ధుబాబు మనసులో నీకు ఎట్లాంటి స్థానం ఉందో తెలుసుకున్నాక నేనెంత పెద్ద పొరపాటు చేశానో నాకు తెలిసొచ్చింది అని చెప్పి ఇక ప్రేరణ తల్లి ప్రేరణతో చెబుతూ ఉంటే ప్రేరణ అయితే ఇక ఇంద్రని దగ్గరికి తీసుకుని, అమ్మా ఇదంతా నువ్వు కూడా కావాలని చేయలేదు కదా, బయట సమాజం ఒక ఆడపిల్ల గురించి ఎక్కడా తప్పుడు మాటలు మాట్లాడతారో అలాగే లేనిపోని నిందలు వేస్తారనే కదా నువ్వు ఇట్లా మాట్లాడావు అని చెప్పి ఇక ప్రేరణ అయితే ఇంద్రకి చెబుతూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే ఘన అయితే ఆ ప్రేరణ ఎక్కడికి వెళ్ళింది, ప్రేరణ గురించి ఆ సిద్ధుగాడు ఇంటికొచ్చి నాకే వార్నింగ్ ఇస్తాడా, చెప్తా వీళ్ళిద్దరి పని చెప్తా అని చెప్పి ఇక ఘన అయితే సిద్ధు ప్రేరణల గురించి ఆలోచిస్తూ ఉంటే ఇంతలో ఘన తల్లి ఈశ్వరి వచ్చి, ఘన ఏంటి ఇంకా ఆ సిద్ధుగాడి గురించి ఆలోచిస్తున్నావా, కొంప తీసి మళ్ళీ నాకు తెలియకుండా ఆ ప్రేరణ కనిపించకపోవడానికి అని అంటుంటే, చూడమ్మా ఇప్పటికే ఆ సిద్ధుగాడు నన్ను మామూలుగా అవమానించలేదు, అది సరిపోనట్టు నువ్వు కూడా వాళ్ళలాగే నన్ను అనుమానించకు, ఆ ప్రేరణ దొరికింది, ఇంట్లోనే ఏడ్చింది అని చెప్పడంతో ఇక ఈశ్వరి నిజంగానే వాళ్ళ మీద కోపంతో ఆ ప్రేరణని నువ్వే ఏమన్నా చేశావేమోనని అనుమానించాను, వాళ్ళ గురించి వదిలేసి ముందు చెప్పానుగా పోయిన పరువు గురించి అలాగే ఉద్యోగం గురించి ఆలోచించమని అని చెప్పి ఈశ్వరి అయితే ఘన చేతిలో కాఫీని పెడుతుంది. ఇక ఘన అయితే ఆ కాఫీని చూస్తూ కడుపు నిండా తిట్లు పెట్టి తాగడానికి కాఫీ ఇస్తుంది మా అమ్మ అని అనుకుంటూ ఆ కాఫీ కప్ని అక్కడే పెట్టేస్తాడు. ఇక ఇక్కడ చూస్తే మంజుల అయితే విజయనంతో మాట్లాడుతూ, ఏవండి సాహితిని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది, సాహితి రోజు రోజుకి దిగజారిపోతుంది, తనకి ఎట్లా నచ్చ చెప్పాలో కూడా అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక విజయనంద్, చూడు మంజు, సాహితి ఏం చెప్పినా వినడానికి సిద్ధంగా లేదు. తను మళ్ళీ నార్మల్ మనిషిలా కోలుకోవాలి అంటే ఈ ఇంట్లో శుభకార్యం జరగాలి అని చెప్పడంతో ఒక్కసారిగా మంజుల షాక్ అవుతూ, ఏం మాట్లాడుతున్నారండి, ఇప్పుడు మళ్ళీ పెళ్ళంటే సాహితి ఏమంటుందో అని అడగడంతో దానికి ఇక విజయనంద్, చూడు మంజు, నేనంటుంది సాహితి పెళ్లి గురించి కాదు, సాహితి కంటే పెద్దవాడు సిద్ధుకి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా మంజుల ఆనందపడిపోతుంది. ఏవండి మీరంటుంది నిజమేనా, మన సిద్ధుకి పెళ్లి చేద్దామా అని అంటుంటే, అవును మంజు, సిద్ధు పెళ్లి గురించి నేను మాట్లాడితే సిద్ధుకి నచ్చకపోవచ్చు, నువ్వే సిద్ధుతో మాట్లాడి తనకి పెళ్లి ఏర్పాట్లు చేద్దాం. నాకు తెలిసిన ప్రాణ స్నేహితుడు ఉన్నాడు, వాళ్ళమ్మాయి ఫారెన్లో చదువుకుంది, తను చాలా తెలివైంది, అలాగే ఆస్తి పాస్తి బాగా ఉంది. ఒకవేళ సిద్ధు తనని పెళ్లి చేసుకుంటే మనకి బిజినెస్లో కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి ఇక విజయనంద్ అయితే ఇక మంజులతో మాట్లాడుతుంటే మంజుల, సరేనండి ఇప్పుడే వెళ్ళి నేను సిద్ధుతో మాట్లాడతాను అని అంటుంటే, మంజు సిద్ధు ఇంట్లో లేడు, వస్తాడు, వచ్చిన తర్వాత వాణ్ణి కూర్చోపెట్టి జాగ్రత్తగా మాట్లాడు, ఎలా అయినా సరే వాడు ఈ పెళ్లికి ఒప్పుకునేలా చెయ్యి అని చెప్పి ఇక విజయనంద్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కొంతసేపటికి సిద్ధు ఇంటికొచ్చి, అమ్మా బాగా తలనొప్పిగా ఉంది, కాస్త కాఫీ ఇస్తావా అని చెప్పి సోఫాలో కూర్చోవడంతో ఒక్కసారిగా మంజుల సిద్ధుని చూసి, సిద్ధు ఏమైంది, బాగానే ఉన్నావా, తలనొప్పి అంటున్నావేంటి అని అంటుంటే, అవునమ్మా తలనొప్పిగా ఉంది, కాఫీ ఇవ్వు అని అంటుంటే, ఏంటి సిద్ధు ఈరోజు కేఫ్కి వెళ్ళలేదా, ఇంటికొచ్చి నన్ను కాఫీ అడుగుతున్నావు అని అనడంతో ఇక సిద్ధు, లేదమ్మా కేఫ్కి వెళ్ళలేదు, నాకు ఈరోజు మనసేం బాగాలేదు అని చెప్పి ఇక సిద్ధు అయితే మంజులని కాఫీ అడగడంతో మంజుల సిద్ధుని అలాగే చూస్తూ ఇక లోపలికి వెళ్ళి కాఫీ కలిపి ఇస్తుంది. ఇక సిద్ధు కాఫీ తాగి వెళ్ళిపోతుంటే, సిద్ధు నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పడంతో ఇక సిద్ధు మంజుల మాటలకి, చెప్పమ్మా ఏం మాట్లాడాలి అని చెప్పి ఇక తన ఎదురుగుండా కూర్చుంటాడు. ఇక మంజుల, చూడు సిద్ధు, సాహితిని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది, తను రోజు రోజుకి దిగజారిపోతుంది, తనకి ఎట్లా నచ్చ చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అందుకే నేను అలాగే మీ నాన్నగారు, అమ్మా ఆయన నాకు నాన్నగారు కాదు, కాలేరు అని చెప్పి ఇక సిద్ధు గట్టిగా చెప్పడంతో, సరే ఆయన నేను కలిసి నీకు పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాం, అలాగే మంచి సంబంధం కూడా చూశాను అని చెప్పి ఇక మంజుల అయితే విజయనన్ పంపించిన ఫోటోని ఇక సిద్ధుకి చూపిస్తుంది. ఒక్కసారిగా సిద్ధు ఆ ఫోటోని చూడకుండానే, చూడమా ఇప్పుడే నాకు పెళ్లి చేసుకోవాలని లేదు, అయినా మొన్న మొన్న సాహితీ పెళ్ళంటూ ఇంట్లో జరిగిన రభస సరిపోనట్టు ఇప్పుడు మళ్ళీ నాకు పెళ్ళేంటమ్మా అని చెప్పి ఇక సిద్ధు అయితే మంజులని అడగడంతో మంజుల, చూడు సిద్ధు, సాహితీ సంతోషంగా ఉండాలని నేను ఇదంతా చేస్తున్నాను, అయినా ఎప్పుడైనా చేసుకోవాల్సిందే కదా, అందుకే నీకు చక్కటి అమ్మాయిని, నీకు ఈడు జోడున్న అమ్మాయిని తీసుకొచ్చాను, నువ్వు తనని పెళ్లి చేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పి ఇక మంజుల అయితే సిద్ధుకి నచ్చ చెప్తుంది. సిద్ధు కూడా జరిగిందంతా గుర్తు చేసుకుని, అలాగే ఇంద్ర తనని అనుమానించిన మాటలు గుర్తు చేసుకుని ఇక సరేమ్మా నీ ఇష్టం అనుకుంటూ ఇక తన గదిలోకైతే వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే ప్రేరణ అయితే సిద్ధు గురించి ఆలోచిస్తూ పాపం సిద్ధు అమ్మ మాట్లాడిన మాటలకి చాలా బాధపడి ఉంటాడు. ఒకసారి సిద్ధుతో మాట్లాడతాను అని చెప్పి ఇక ప్రేరణ అయితే సిద్ధుకి కాల్ చేస్తుంది. ఇక సిద్ధు స్నానానికి వెళ్ళడంతో ఇక ప్రేరణ ఫోన్ని మంజుల అయితే లిఫ్ట్ చేస్తుంది. మంజుల ప్రేరణ ఫోన్ చూసి, హలో ప్రేరణ, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, కానీ నువ్వే చేసావు, నీతో కాస్త మాట్లాడాలమ్మా అని చెప్పి ఇక మంజుల అయితే ప్రేరణని పిలవడంతో ఇక ప్రేరణ కూడా ఇంటికైతే వస్తుంది. ఇక మంజుల అయితే సిద్ధుకి ఇట్లా సంబంధం చూస్తున్నామని, త్వరలోనే సిద్ధుకి పెళ్లి చేయబోతున్నామని ఇంకా ప్రేరణతో చెప్పడంతో ఒక్కసారిగా ప్రేరణ చాలా ఆనందపడుతుంది. మరి ఈ విషయం సిద్ధు తెలుసా ఆంటీ, మరి సిద్ధు పెళ్లికి ఒప్పుకున్నాడా అని అడగడంతో ఇక మంజుల అయితే ఆ ఒప్పుకున్నాడమ్మా, కానీ వాడెందుకో దేని గురించో బాధపడుతున్నాడు, వాడి బాధేంటో తెలుసుకుంటావని నిన్ను రమ్మన్నాను అని చెప్పి ఇక మంజుల అయితే సిద్ధు గురించి ప్రేరణతో చెప్పడంతో ఒక్కసారిగా ప్రేరణ సిద్ధు ఎందుకు బాధపడుతున్నాడో తనకి తెలుసు కాబట్టి, ఆంటీ సిద్ధు బాధేంటో నేను తెలుసుకుంటాను, మీరేం బాధపడకండి, అట్లాంటిదేమీ ఉండదు అని చెప్పి ఇక ప్రేరణ అయితే సిద్ధు గదిలోకి వెళ్తుంది. అప్పటికే స్నానం చేసుకుని బయటికి వచ్చిన సిద్ధు డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా ఇక ఇంద్ర అన్న మాటల్నే పదే పదే తలుచుకుంటూ, ఛ ఆంటీ నా గురించి తప్పుగా అపార్థం చేసుకున్నారు, ఇన్ని రోజులు ప్రేరణ గురించి ఆంటీ ఈ రకంగా డౌట్ పడుతున్నారని నేను అస్సలు ఊహించలేకపోయాను. అలా ఆంటీ అనుమానపడటానికి కారణం ఒక విధంగా నేనే. ఛ నేనిప్పుడు ప్రేరణకి నా మోహం ఎలా చూపించను అని చెప్పి ఇక దాని గురించే ఆలోచిస్తూ సిద్ధు అయితే అద్దం ముందు కూర్చుని ఇక ఆలోచనలో పడతాడు. ఒక్కసారిగా ప్రేరణ ఇక డోర్ ఓపెన్ చేసేసరికి సిద్ధు అలా టవెల్తో అద్దం ముందు కూర్చోవడం చూసి, ఏంటి అప్పుడే పెళ్లి కొడుకు కళ్ళు కంటున్నట్టున్నాడు అని చెప్పి సిద్ధునైతే ఇక ప్రేరణ సరదాగా ఆట పట్టిస్తుంది. కానీ సిద్ధులో ఉలుకు పలుకు ఉండకపోవడంతో ఒక్కసారిగా ప్రేరణ ముందుకెళ్ళి, హలో కొత్త పెళ్లి కొడుకు, ఏంటి ఏం మాట్లాడట్లేదు అని చెప్పి ఇక వెనక నుంచి కదపడంతో ఒక్కసారిగా సిద్ధు పైకి లేస్తాడు. అలా లేవడంతో తన టవల్ అయితే జారిపోతుంది. ఇక ప్రేరణ అయితే గట్టిగా అరిచి తన రెండు చేతులతో కళ్ళు మూసుకుంటుంది. ఇంకా సిద్ధు అయితే ఒక్కసారిగా టవల్ని సర్దుకుని, ఏయ్ లోపలికి వచ్చేటప్పుడు నా పర్మిషన్ తీసుకోకుండా వచ్చేస్తావా అసలు అని చెప్పి ఇక సిద్ధు అయితే మరొకసారి ప్రేరణని కొట్టడానికైతే వెళ్తాడు. అలా సిద్ధు ప్రేరణ మధ్యలో మళ్ళీ మళ్ళీ చిలిపి కొట్లాట మొదలవుతుంది. ఇక ఇది ఇలా ఉండగా గానా అయితే సిద్ధు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కూతుర్ని పెళ్లి చేసుకుంటున్నాడు అన్న నిజం తెలుసుకొని నా జీవితాన్ని నాశనం చేసిన ఆ సిద్ధు గాడి జీవితం సంతోషంగా ఉండడానికి వీల్లేదు, వాడి జీవితంలో వాడికి పెళ్లి కాకుండా చేస్తాను, వాడికే కాదు ఆ ప్రేరణకి కూడా అని చెప్పి గన ఇక ప్రేరణ అలాగే సిద్ధు విషయంలో ఒక పెద్ద ప్లానే వేస్తాడు. ఆ ప్లాన్లో ఇక సిద్ధు అలాగే ప్రేరణ ఎట్లా ఇరుక్కోపోతున్నారు, అలాగే గనకి దిమ్మ తిరిగే షాక్. సిద్ధు ప్రేరణ ఏం చేయబోతున్నారు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం.